ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వాములందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పౌర్ణమి. మహిళలందరూ ఈ కార్తీక పౌర్ణమి రోజున శివాలయాల చుట్టూ శివాలయాలకు వెళ్ళి కార్తీక దీపారాధనోత్సవంలో పాల్గొంటారు. అలా
Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya.
ఈరోజు మా ఆలయంలో కూడా కార్తీక దీప మహోత్సవం చాలా అద్భుతంగా జరిగింది. కార్తీక దీపారాధన మహోత్సవాన్ని చాలా కన్నుల పండుగ చేశారు. ఆ కార్యక్రమాన్ని అంతా మీరు కూడా చూడండి. చాలా అద్భుతంగా జరిగింది మా ఆలయంలో, చాలా బాగుంటుంది. ఒకసారి వీడియో చివరి వరకు చూడండి.
Hari Om Namah Shivaya. Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya.
Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఎందుకంటే మీరు మీ అభిప్రాయాలు తెలియచేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ ఎలా చేయాలి, ఎక్కడన్నా ఏమన్నా మిస్టేక్స్ జరిగా అటువంటివన్నీ నేను తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వీడియో చూసిన వారు మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నా ఛానల్ను ఇప్పుడే చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ చేయడానికి అది ఎంతో దోహదపడుతుంది. ధన్యవాదములు. Thank you. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వాములందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పౌర్ణమి. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంది. సో ఈ రోజున ఎస్పెషలీ మహిళలందరూ ఈ కార్తీక పౌర్ణమి రోజున శివాలయాల చుట్టూ శివాలయాలకు వెళ్ళి కార్తీక దీపారాధనోత్సవంలో పాల్గొంటారు. అలాగే ఈరోజు మా ఆలయంలో కూడా కార్తీక దీప మహోత్సవం చాలా అద్భుతంగా జరిగింది. చాలా పెద్ద ఎత్తున మహిళలు వచ్చేసి ఈ కార్తీక దీపారాధనలో పాల్గొనడం జరిగింది. కార్తీక దీప మహోత్సవానికి ఆలయ కమిటీ పెద్దలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా, ఎందుకంటే అగ్నికి సంబంధించిన విషయం కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకము జరగకుండా ఎప్పటికప్పుడు దీపాలను తొలగిస్తూ, దీపాలను వెలిగించిన తర్వాత వాటిని శుభ్రం చేస్తూ ఆలయాన్ని, అలాగే కొత్త వారికి ఛాన్సెస్ ఇస్తూ వచ్చిన వారందరినీ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలిగించకుండా కార్తీక దీపారాధన మహోత్సవాన్ని చాలా కన్నుల పండుగగా చేశారు. ఆ కార్యక్రమాన్ని అంతా మీరు కూడా చూడండి. చాలా అద్భుతంగా జరిగింది మా ఆలయంలో, చాలా బాగుంటుంది. ఒకసారి వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా నచ్చుతుంది.
Hari Om Namah Shivaya. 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 Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya.
Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Hari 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 Om Namah Shivaya. Namah Shivaya. Hari Om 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 Namah Shivaya. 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 Hari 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 Om Namah Shivaya.
Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఎందుకంటే మీరు మీ అభిప్రాయాలు తెలియచేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ ఎలా చేయాలి, ఎక్కడన్నా ఏమైనా మిస్టేక్స్ జరిగా అటువంటివన్నీ నేను తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వీడియో చూసిన వారు మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నా ఛానల్ను ఇప్పుడే చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ చేయడానికి అది ఎంతో దోహదపడుతుంది. ధన్యవాదములు. Thank you.